Sir, DSC helpline నెంబరే కదా సార్?
అవును సార్, మీ పేరు చెప్పండి సార్.
సార్, నా పేరు నాగమణీంద్రారెడ్డి సార్. ఇప్పుడు ఒకటి మనకు వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో ఒక ఫోటోనే వైరల్ అవుతుంది సార్.
చెప్పండి సార్.
ఏంటంటే డిఎస్ షెడ్యూల్ ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ ఫస్ట్, తర్వాత లాంగ్వేజ్ పని, తర్వాత ఎస్జిటి వాళ్ళకి అనేసి.
ఏ జిల్లా సార్?
మొత్తం ఆల్ ఓవర్ స్టేట్ సార్.
Sir, మీది ఏ జిల్లా సార్?
మాది అనంతపూర్.
సార్, అది ఫేక్ న్యూస్ సార్.
అది ఫేక్? మరి అఫీషియల్గా మనకి ఎప్పుడు రావచ్చు సార్?
సార్ దగ్గర సిగ్నేచర్ కోసం వెళ్ళింది సార్ ఫైలు. ఆ ఫైల్ ఎప్పుడు వస్తే అప్పుడు డేట్ రిలీజ్ చేస్తామని చెప్పారు
అంటే ఇక్కడ ఏం చేస్తారంటే అది న్యూస్ అనేది స్ప్రెడ్ అవ్వడం వల్ల చాలా మంది విద్యార్థులు ఫస్ట్ స్కూల్ అసిస్టెంట్ ఉండడం వల్ల టెన్షన్ గురవడం ఇలా జరుగుతుంది అనమాట.
సార్. అది ఇంకా సార్ దగ్గర ఉంది సార్, ఫైల్ సార్ దగ్గర ఉంది sir.
Okay okay, sure sure sir. అదైతే అబద్ధమే కదా?
లేదు సార్, కింద మనకు ఒకటే గుర్తు సార్, సార్ది కానీ ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ పేరు కానీ లేకపోతే సిఎస్సి డైరెక్టర్ పేరు కానీ ఉంటేనే అఫీషియల్ గవర్నమెంట్ వాళ్ళ పేరు ఉంటేనే అది ఒరిజినల్ సార్, లేకపోతే లేదు సార్.
ఓకే ఓకే సార్. ఇది ఆడితే మళ్ళీ అంటే ఇంకోటి ఏంటంటే ఈరోజు ఒకటి ఏదో దిశ అనేటువంటి ఒక న్యూస్ పేపర్లో కూడా వచ్చింది అది.
అది మాకు కూడా ఫోన్ చేశారంట సార్, సార్ వాళ్ళు కూడా అది ఫేక్ న్యూస్ అని చెప్పారు సార్.
మొత్తం అంతా ఫేక్ అట్లయితే.
అదంతా ఫేక్ సార్, ఒరిజినల్ రాలేదు సార్ ఇంకా బయటికి.
Okay, thank you sir.
నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగముంజారెడ్డి అండి. మొదటిసారి మన వీడియో చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ అందరికీ ముఖ్యమైన అప్డేట్ ఏంటి సార్ అంటే, మరి ఇక్కడ dsc షెడ్యూల్ అండి. మరి ఫస్ట్ ఎస్జిటి వాళ్ళకు ఉంటాయా, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఉంటాయా అంటూ మరి నిన్నటి రోజున ఒక న్యూస్ అయితే చాలా వైరల్ అయింది, చాలా స్ప్రెడ్ అవ్వడం జరిగింది. చాలా యూట్యూబ్లో కూడా దానికి సంబంధించి ఇదే వాస్తవము, ఇదే 2-3 గంటల్లో అఫీషియల్గా వస్తుంది, మరి ఉదయం తెల్లవారుజాము 4 గంటలకల్లా అఫీషియల్ వస్తుంది అంటూ చాలా మంది పెద్దలు యూట్యూబ్ ఛానల్ కూడా చెప్పడం జరిగింది. మరి దాన్ని చూసుకొని కొంతమంది విద్యార్థులు కామెంట్లు కూడా చేశారు, మా సార్ అలా చెప్పారు, ఈ సార్ ఇలా చెప్పారు అనేసి. ఎవరు ఎలా చెప్పినా కూడా మనకి ప్రభుత్వం నుంచి అఫీషియల్గా రానంత వరకు, లైక్ ఏదైనా వార్తాపత్రికల్లో కానీ, లైక్ అంటే మనకు ప్రామాణికంగా ఉన్నటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి ఇలాంటి వార్తాపత్రికలు రానంత వరకు అండ్ అఫీషియల్ వెబ్సైట్లో రానంత వరకు ఏ న్యూస్ను కూడా మనం ప్రజెంట్ నమ్మే పరిస్థితిలో ఉండకూడదండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా విద్యార్థుల్ని మానసిక క్షోభకు గురి చేసేదానికి ఈ విధంగా పుకార్లు పుట్టించడం జరుగుతుంది. ఈ విధంగా పుకార్లు పుట్టించి విద్యార్థులు మానసిక ఒత్తిడికి గురి చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఆ dsc అనేటువంటి విద్యార్థి పైన ఈ విధంగా చేయడం జరుగుతుందండి. దానికి సంబంధించి క్లియర్గా ఈరోజు మార్నింగ్ కాల్ చేసి నేను దానిపై క్లారిటీ కూడా తీసుకున్నాను. ఎందుకంటే ఏదో ఒక వార్తాపత్రికలో దిశ అనుకుంటే సంథింగ్ దాంట్లో ఒక్క దాంట్లో మాత్రమే నాకు న్యూస్ రావడం జరిగింది. దానికి సంబంధించి అడిగాను కాల్ చేసి హెల్ప్ లైన్ నెంబర్కి, సార్ ఈ విధంగా వచ్చింది, ఇది నిజమా అంటే ఎటువంటి ప్రభుత్వానికి అయితే ఎటువంటి సంబంధం లేదంట. మరి ఎటువంటి ప్రభుత్వం అయితే అఫీషియల్గా అయితే దానికి సంబంధించి షెడ్యూల్ అయితే విడుదల చేయలేదంట. ఇది మనకు క్లియర్గా మనకు ఈ dsc help line number call చేస్తే ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గర హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటే మీరు కాల్ చేయండి. మరి క్లియర్గా కాల్ చేసి చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటి సార్ అంటే, ఇంకా ప్రభుత్వం అయితే ఎటువంటి షెడ్యూల్ రిలీజ్ చేయలేదు అండ్ దానికి సంబంధించిన షెడ్యూల్ సంబంధించిన వివరాలు సంబంధించి మరి సంతకం కోసము సార్ దగ్గరికి పంపించాము అంటూ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అండ్ ఒకవేళ ఎప్పటికి రావచ్చు సార్ అంటే రేపటి సాయంత్రానికో రేపటి ఉదయానికో మరి దానికి సంబంధించి ఒక అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రావచ్చండి. దానికి సంబంధించిన ఆడియో కూడా మీకు ఈ వీడియో చివరి మీకు పెట్టడం జరుగుతుంది. అండ్ ఏంటి సార్ అంటే మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా తెలుగుకు సంబంధించి గతంలో మనం 230 రూపాయలకి ఇచ్చినటువంటి తెలుగు బిడ్ బ్యాంక్ పుస్తకాన్ని మరి చాలా మంది పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్ సమయంలో ప్రాక్టీస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఆ పుస్తకాన్ని కేవలం 120 రూపాయలకి అందిస్తున్నాం. అండ్ ఎక్స్ట్రా 1 రూపీ కూడా తీసుకోకుండా విత్ ఫ్రీ హోమ్ డెలివరీ పంపిస్తున్నాం. అండ్ తెలుగు కంటెంట్ గ్రామర్ పుస్తకాన్ని కూడా అందించడం జరుగుతుంది. ఈ పుస్తకం కాస్ట్ ఎంత సార్ అంటే గతంలో 350కి ఇచ్చాం, ఇప్పుడు మాత్రం ఎగ్జామ్ సమయంలో దృష్టిలో పెట్టుకొని 230కి మాత్రమే ఇస్తున్నాం. అండ్ తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని కూడా చాలా మంది అడిగారండి నిన్నటి వీడియో చేసిన తర్వాత. మరి దానికి సంబంధించి కూడా తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని కూడా 120 రూపీస్కే no extra delivery charges, extra ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పుస్తకాన్ని మీకు అందించడం అనేది జరుగుతుంది. మరి ఈ పుస్తకం కావాల్సిన మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 9182881240.